దక్షిణ కొరియాలో సంచలనం, మాజీ అధ్యక్షుడి విచిత్ర నిరసన. అంతర్జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు ఒక విచిత్రమైన పరిణామం దక్షిణ కొరియాలో తీవ్ర చర్చకు దారితీసింది. ఆ దేశ మాజీ అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ ఇప్పుడు సంచలనాలకు కేంద్ర బిందువుగా మారారు. ఎమర్జెన్సీ విధించి ఆ తర్వాత జైలు పాలైన యూన్ సుక్ యోల్ తనపై నమోదైన కేసుల్లో విచారణకు నిరాకరిస్తున్నారు. తాజాగా అధికారులు ఆయన్ను విచారించేందుకు జైలుకు వెళ్లారు. అక్కడ యూన్ సుక్ యోల్ తన బట్టలు విప్పేసి అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన వ్యక్తం చేశారు. సెల్ లోపల నేలపై పడుకుని అధికారులకు సమాధానాలు చెప్పడానికి ఇష్టం లేదని ఇలా చూపించారు. యూన్ సుక్ యోల్ గతంలో ప్రధానమంత్రిగా, అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అయితే ఇటీవల మార్షల్ లా విఫలయత్నం తర్వాత అభిశంసనకు గురై అధికారం కోల్పోయారు. ఈ నేపథ్యంలో ఆయనపై దేశద్రోహం, తిరుగుబాటు వంటి పలు కేసులు నమోదు అయ్యాయి. విచారణకు యూన్ నిరాకరించడానికి ఆయన న్యాయవాదులు ఆరోగ్య సమస్యలను కారణంగా చూపించారు. అనేక సార్లు ఇలాగే జరగడంతో అధికారులే స్వయంగా జైలుకు వెళ్లి ఆయన్ను విచారించబోయారు. కానీ సమాధానాలు చెప్పడానికి ఇష్టం లేక ఆయన ఈ అర్ధనగ్న నిరసన చేపట్టారు. ఒక దేశానికి అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి ఈ విధంగా వ్యవహరించడంపై దేశ ప్రజలను, రాజకీయ పరిశీలకులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటనపై విపక్షాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఇది దేశ ప్రతిష్టను దిగజార్చేలా ఉందని విమర్శిస్తున్నారు.